పంతులు గారు, దేవాలయంలో మనం ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. ఆ చేస్తున్నటువంటి సమయంలో ఎటువంటి మంత్రాలు జపించాలి?
ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవాలయం కానీ ఇంట్లో కానీ ప్రదర్శన ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. దాన్ని దేవాలయాల ప్రదక్షిణ అయితే కనుక దేవాలయంలో ఉండేటువంటి అష్టదిక్పాలకులు, తర్వాత ఆ యొక్క స్వామివారు, అమ్మవారు మొత్తం అందరూ ఉంటారు. ఈ యొక్క స్వామివారు కానీ అష్టదిక్పాలకులు కానీ ఎవరో ఒకరిని మనకి ఎవరికైతే ఇష్టమో వాళ్ళ పేరు తలుచుకుంటూ మనం ప్రదక్షిణ చేయొచ్చు. అక్కడ మనం వెళ్ళిన గుడిని బట్టి, ఉదాహరణకి వెంకటేశ్వర గుడికి వెళ్తే కనుక ఓం నమో వెంకటేశాయ అని కానీ, అలాగే దేవాలయం పార్వతీ పరమేశ్వరులు ఉన్నది శివాలయానికి వెళ్తే కనుక ఓం నమ శివాయ అని కానీ, అలాగే స్త్రీశక్తి దుర్గాదేవి కానీ, లేకపోతే కనుక పెద్దమ్మ గుడికి కానీ, ఏ గుడికి వెళ్ళినా సరే శ్రీమాత్రే నమః అని కానీ, ఇలాంటి మంత్రంతో కనుక మనం ప్రదక్షిణ చేస్తే కనుక ప్రదక్షిణ చేసేంతసేపు కూడా అమ్మవారి మీద కానీ స్వామివారి మీద కానీ దృష్టి పెట్టుకుంటూ ప్రదక్షిణ చేస్తే కనుక మనం చేసే ప్రదక్షిణకి సత్ఫలితం అనేది వస్తుంది. మనం చేసే ఆలయాన్ని బట్టి మంత్రం మార్చుకోవాలి. ఓం నమ శివాయ అని కానీ, ఓం నమో నారాయణ అని కానీ, ఓం శ్రీమాత్రే నమః అని కానీ ఇలాంటి మంత్రంతో చేస్తే కనుక మీరు చేసిన దానికి కొంచెమైనా సరే ఫలితం అనేది వస్తుంది. అందుకోసమే ఈ మంత్రాన్ని మీరు ఉపయోగ ఉపయోగం చేసుకుంటూ మీరు మీ యొక్క కార్యసిద్ధిని పొందుతారని చెప్పి నేను నేను కోరుకుంటున్నాను.